అయితే మన తిరుపతిలో చాలా బహిరంగంగా కూడా ఈరోజు అందరూ కూడా మన హిందువులందరూ కూడా కలిసి సమైక్యంగా పోరాటం స్టార్ట్ చేశారు. ఈ పోరాటం ఉద్రిక్తమవుతుందని కూడా ఈరోజు మనతో ఇంకొక అన్న ఉన్నాడు, ఆయన కూడా అడిగి తెలుసుకుందాం. అన్న, మీ పేరేంటి? మీరు ఈ పోరాటం ఎందుకు చేస్తున్నారు?
నా పేరు కిరణ్ కుమార్, సనాతన ధర్మ పరిరక్షణ సమితి అధ్యక్షుడిని. ఇది పోరాటం ఫస్ట్ మానవులంతా బాగుండాలి, మనుషులు బాగుండాలనే ఒక ఏకైక కోరిక కలిగినటువంటి, ప్రపంచంలో కోరుకునేది ఒకరే ఒకరు, అది సనాతన ధర్మానికి చెందినటువంటి వారు. ఈ రోజున బంగ్లాదేశ్లో అదే సనాతన ధర్మం సంబంధించినటువంటి హిందువుల మీద జరుగుతున్న మారణ హోమాన్ని ఆపాలని, హిందువులను రక్షించాలని కోరుకుంటూ శాంతియుతంగా మేము ఇక్కడ ర్యాలీ నిర్వహించాం. ఒక బంగ్లాదేశే కాదు, పాకిస్తాన్ కావచ్చు, ఎక్కడైనా సరే ప్రపంచమంతా బాగుండాలి, సర్వ మానవాళి బాగుండాలని కోరుకునే హిందువుల మీద దాడి జరుగుతోంది. ఇది ఏమాత్రం ఉపేక్షించేది కాదు. హిందువుల్ని కులాల వారీగా విభజించి సునాయాసంగా హిందుత్వాన్ని నాశనం చేయాలని చూస్తున్నారు. బంగ్లాదేశ్లో ఇది ఏ కులం అని చూడట్లేదు, నువ్వు హిందువా కాదని చూస్తున్నారు. నువ్వు ఇక్కడ కులము పై కులమా కింది కులమా, డబ్బున్నవాడా లేడా అని చూడట్లేదు. దొరికిన ప్రతి హిందువుని ఊచకోత వస్తున్నారు. వారి మాన ప్రాణాలను ఆస్తులను దోచుకుంటున్నారు. ప్రతి హిందువు ఆలోచించాలి. మీకు ఇక్కడ మీ మధ్య ఘర్షణ లేపడం కోసమే కుల మతాలు చూపిస్తున్నారు. కానీ మిమ్మల్ని లేకుండా చేయాలనుకుంటే కులాలు అనేటివి చూడరు. నేను సెలబ్రిటీలు అడుగుతున్నా, గతంలో ఎక్కడో మయన్మార్లో ఒక చిన్న సంఘటన జరిగితే ఎగిరారు. రీసెంట్ గా మన తెలంగాణ ముఖ్యమంత్రి అయితే వరుణ్ తేజ్, వాడు హీరో, సాయి ధర్మతేజ్ హీరో, ఒక తండ్రి కూతుర్ల మధ్య సంభాషణ ఇవ్వడం వెటకారంగా మాట్లాడాడని దాని మీద ట్విట్టర్ కంప్లైంట్ చేశాడు. ఒరే నికృష్టుడా, అది ఎక్కడో అమెరికాలో జరిగినటువంటి వీడియో సంఘటన, అది ఎవరికో సంబంధించింది. బుద్ధి లేని వాళ్ళు ఇద్దరు మాట్లాడారు, దాని మీద నువ్వు స్పందించావు, యావత్తు సినీ ప్రపంచం స్పందించింది. ఈ రోజు బంగ్లాదేశ్ లో ఊచకోతకు వస్తున్నారు. ఈవెన్ స్త్రీలు కూడా కలిసి, స్త్రీలు, పిల్లలు, నికృష్టులు, పిశాచులు కలిసి హిందువుల్ని మానవంగా చేసి నడి రోడ్ల నిదార్థంగా చంపుతుంటే ఈ సెలబ్రిటీలకి ఏమైంది? వీళ్ళ కళ్ళల్లో, వీళ్ళ చెవుల్లో ఏమి పెట్టుకొని ఉన్నారని అడుగుతున్నా. ఈ సెలబ్రిటీలకి వీళ్ళ సినిమాలు చూసేది 90% హిందువులే. హిందువులు అనే వాళ్ళు లేకపోతే ఈ రోజు ఈ సెలబ్రిటీలు అడక్క తినేదానికి కూడా పనికిరారు. అట్లాంటి నికృష్టులు హిందువుల మీద ఇంత అరాచకాలు జరుగుతుంటే కనీసం నోరెత్తడం లేదు. ఒకే ఒక్కడండి మగాడు పవన్ కళ్యాణ్. ఫస్ట్ స్పందించి ట్వీట్ పెట్టాడు, హిందువుల మీద ఏమైనా జరిగితే నేను ఓర్చుకోను అని. పవన్ కళ్యాణ్, ఈవెన్ బీజేపీ కూడా స్పందించలేదు ఇక్కడ ఆంధ్రప్రదేశ్ నుంచి. పవన్ కళ్యాణ్ ఒక్కడే మగాడు, రాజకీయ నాయకుడు కాదండి, అతను హిందూ రక్షకుడు పవన్ కళ్యాణ్. పవన్ కళ్యాణ్ ఈరోజు మగాడుగా హిందువుల కోసం నిలబడ్డాడు. ఇప్పుడే కాదు, గత సంవత్సరంగా హిందువుల మీద జరుగుతున్న దాడులని వ్యతిరేకిస్తున్నటువంటి ఏకైక రాజకీయ నాయకుడు మన ఆంధ్రాలో పవన్ కళ్యాణ్. అలాంటి నాయకులు రావాలి మాకు, అలాంటి సినిమా వాళ్ళు కావాలి.
విధంగా ఈ ఉద్యమాన్ని మీరు ఇంకా భారీ ఎత్తున ఏమన్నా ప్లాన్ చేస్తున్నారా?
ఖచ్చితంగా ఇది ఆగేది కాదు. ప్రతిసారి హిందువుకి ఎక్కడ జరిగినా హిందువులుగా మేము స్పందిస్తూనే ఉంటాం. హిందువుల చైతన్యం తేవడం కోసం చివరికి మా ప్రాణాలు అర్పించడానికైనా మేము సిద్ధం. జై శ్రీరామ్! భారత్ మాతా కీ!
ముందర లేని వాళ్ళకి పంచలా.
ఏమంటే?